Latest updates కోసం మా Color Frames movies channel ని సబ్స్క్రైబ్ చేయండి.
విక్టరీ వెంకటేష్ కెరీర్లో 75వ చిత్రం Saindhav. ఈ చిత్రానికి శైలేష్ కొలను దర్శకత్వం వహించారు. ఈ సినిమాను చాలా ప్రెస్టేజియస్ గా తీసుకుని ప్రమోషన్స్ చేస్తున్నారు. ఇది వెంకీ కెరీర్లో ల్యాండ్ మార్క్ Movie కావడంతో అంచనాలు ఓ రేంజ్ లో ఉన్నాయి. డిసెంబర్ 22న రావాల్సిన Saindhav సంక్రాంతి సందర్భంగా జనవరి 13న వస్తుంది. అయితే రిలీజ్ డేట్ దగ్గర పడుతుండటంతో మేకర్స్ గట్టిగా ప్రచారం చేస్తున్నారు. అయితే బాబాయ్ వెంకీ కోసం అబ్బాయి రానా రంగంలోకి దిగి స్పెషల్ ఈవెంట్ ప్లాన్ చేశాడు. ఈ ఈవెంట్ గ్రాండ్ గా నిర్వహించారు. అయితే ఈ ఈవెంట్కు megastar Chiranjeevi, Narasimham Balakrishna, king Nagarjuna, super star Mahesh Babu వస్తున్నారని ప్రచారం చేశారు. దీంతో ఒకే వేదికపై చిరు, బాలయ్య, నాగ్ వస్తారని అటు అభిమానులు ఇటు ఇండస్ట్రీ జనాలు ఆతృతగా ఎదురుచూశారు. అయితే చిరంజీవి వచ్చారు కానీ బాలయ్య, నాగార్జున, మహేష్ బాబు రాలేదు. కారణం ఏంటంటే నాగార్జున నాసామిరంగా షూటింగ్లో ఉన్నారు. ఈ Cinema సంక్రాంతికి రిలీజ్ కావడంతో రాత్రి పగలు చాలా కష్టపడుతున్నాడు. ఈ షూట్లో ఉండటం వలన నాగ్ రాలేకపోయారు. ఇక మహేష్ బాబు విషయానికి వస్తే ఆయన కూడా అంతే, గుంటూరు కారం షూటింగ్లో బిజీగా ఉండటం వలన రాలేకపోయారు. రాత్రి 11 గంటల వరకు మహేష్ బాబు గుంటూరు కారం సెట్లోనే ఉన్నారు. ఇక బాలయ్య వస్తారనుకున్నారు కానీ ఆయన సిటీలో లేరని, వేరే పనుల్లో బిజీగా ఉండటం వలన రాలేకపోయారని తెలిసింది. అయితే మెగాస్టార్ చిరంజీవి మాత్రం ఈ వేడుకకు హాజరయ్యారు. చిరు, వెంకీ స్టేజ్ పై చేసిన సందడి ఈవెంట్కు హైలైట్గా మారింది. చిరు డైలాగ్ వెంకీ చెప్పడం, వెంకీ డైలాగ్ చిరు చెప్పడం అక్కడున్న ప్రేక్షక అభిమానులను విశేషంగా ఆకట్టుకుంది.